Srimatre నమః. అందరికీ శ్రావణ శుక్రవార శుభాకాంక్షలు. చాలా రోజులైంది అందరితో మాట్లాడాము కుటుంబంలో, అందుకని వాళ్ళ వీడియో చేయాలనిపించింది. ఈరోజు శ్రావణ శుక్రవారం మా ఇంట్లో పూజ. లక్ష్మీ అమ్మవారిని ఒక్కటే అడగాలి మనం. అమ్మవారిని, అమ్మ మాకు క్షేమాన్ని, ధైర్యాన్ని, ఆరోగ్యాన్ని, ఐశ్వర్యాన్ని ఇవ్వమ్మా అని. అందరూ లక్ష్మీదేవి అంటే, లక్ష్మీ అమ్మవారంటే కేవలం ధనం కోసమే పూజ చేస్తారేమో అనిపిస్తుంది. ఎందుకంటే అమ్మవారికి సంబంధించినవన్నీ ధనలక్ష్మి, ఆదిలక్ష్మి, గజలక్ష్మి, సంతానలక్ష్మి, ఇట్లా అమ్మవారు సౌభాగ్యానికి ప్రతీక. అమ్మవారిని సౌభాగ్యలక్ష్మి రావమ్మ అని ప్రతిరోజు పూజ చేసి పిలవాలి మనం. ధనం, ఆరోగ్యం, ఐశ్వర్యం, క్షేమం అన్నీ ఇస్తారు. ఇంకా చెప్పాలంటే అందరు నన్ను అడుగుతారు, ఇన్ని ఫొటోస్ ఎలా క్లీన్ చేసుకుంటారు, ఇన్ని ఫొటోస్ ఎందుకు పెట్టుకున్నారు, ఇలా ఎలా ఎంత టైం పడుతుంది ఏంటి అని అంటారు. కానీ ఆ శ్రద్ధ భక్తి ఉన్నప్పుడు మనం తప్పకుండా అన్నీ చేసుకోగలుగుతాం అన్నమాట. టైం అయితే పడుతుందండి, కానీ నాకు అందరూ కావాలి అనిపిస్తుంది. ప్రపంచంలో మనుషులతో ఎలాంటి సంబంధాలు ఉంటాయో నాకు అందరి దేవతలతో అలాంటి కనెక్షనే ఉంది. నాకు అందరూ కావాలి అనిపిస్తుంది అనమాట. అందుకని నేను ఓపిక్గా చిన్నగా చేసుకుంటాను. ఇంకా ఫొటోస్ గురించి వస్తే పాత ఫొటోసే ఉంటాయి మోస్ట్లీ నా దగ్గర. ఎందుకంటే పాత ఫొటోస్ ఏవి కూడా నేను తీసేయను ఎప్పుడు కూడా. ఎందుకు, ఎన్ని సంవత్సరాల నుంచి పూజలు చేసుకుంటూ ఉన్నాం కదా, మన కష్టాలు, సుఖాలు, సంతోషాలు అన్నీ అత్తయ్య పూజ చేసినప్పటి నుంచి ఏ ఫొటోస్ అయితే ఉన్నాయో నేను అవి వాటినే వాడుకుంటూ వస్తున్నానండి. బాగా ఇంకా మనం పూజ చేయలేని స్థితిలో ఉంటే తప్పితే ఫొటోస్ని ఎప్పుడు కూడా అసలు తీయకూడదండి. ఎందుకంటే బాధాకరం ఏంటంటే గుడికి వెళ్ళినప్పుడు నేను చూస్తాను కదా, మన ఇంట్లో అయితే బాగాలేకపోతే మన ఇంట్లో అయితే పెట్టుకోలేము, కానీ మనం ఎక్కడైనా వదిలేయొచ్చు. మనకి కళ్ళకి సరిగ్గా కనిపించకపోతే దేవత విగ్రహాలు కానీ ఫొటోస్ కానీ ఎక్కడంటే అక్కడ వదిలేయొచ్చు అనిపిస్తుంది వాళ్ళకి. తీసుకెళ్లి చెట్ల దగ్గర అంటే వాళ్ళకి నిరుపయోగంగా ఉంటే వాటిని ఎలా అయినా వదిలేస్తారు. ఇప్పుడు అమ్మకు ఒక వయసు వచ్చాక అమ్మ పనికి రాకపోతే మనం ఎలాగా ఉంటాము? అమ్మని జాగ్రత్తగా చూసుకోమా? మనం ప్రతి వస్తువుకి ఏమాత్రం విలువిస్తామో మనం మనుషులకు కూడా అలాంటి విలువే ఇస్తాం అన్నమాట. అలాగా అక్కడ కూర్చున్నారు, ఒక ఫోటో ఫ్రేమ్ కాదు, ఒక విగ్రహం కాదు, అక్కడ ఉన్నది ఒక బొమ్మ కాదు, అక్కడ ఉన్నది అమ్మ అని ప్రతిసారి చెప్తాను. అక్కడ ఉన్నది అమ్మ అని భావించి మీరు పూజ చేయండి. ఆవిడ ఎందుకు ఉండరో మీ మనసుకి తెలిసిపోతుంది. మీరు భావించండి, ఆవిడ ఉన్నారు లేరు అనేది మీ మనసుకి తప్పకుండా తెలిసిపోతుంది. ఆ గుళ్ళకి వెళ్ళినప్పుడు చూస్తుంటే చెట్ల దగ్గర ఫొటోసు ఇవన్నీ అక్కడక్కడక్కడ పడిపోయి ఉండిపోతాయి నిరుపయోగంగా. వాళ్ళు ఏం చేస్తారు, తీసుకెళ్ళి ఎక్కడంటే అక్కడ వేసేస్తారు. ఇన్ని సంవత్సరాలు మన పెద్దవాళ్ళు పూజలు చేసి మనం చేసి అన్ని కష్ట సుఖాలను విన్న దేవతల్ని అలా వదిలేస్తే మనకేదో మనం అనుకున్న పనులు అవ్వట్లేదు, మనకేదో జరగట్లేదు, ఏదో అడ్డం పడుతుంది, ఇవన్నీ ఆలోచించే బదులు అసలు మనం ఎక్కడి నుంచి ఏం తప్పులు చేస్తున్నామని ఆలోచించండి. ఇంకోటి, మనస్ఫూర్తిగా ఆవిడ అక్కడ ఉన్నారని నమ్మి పూజ చేయండి. ఆవిడ ప్రతి విషయాన్ని చూస్తున్నారు, వింటున్నారు. మనం ఒక తప్పు చేస్తున్నాం, ఒక మాట మనం తప్పుగా మాట్లాడుతున్నాం, ఒక మెసేజ్ తప్పుగా చేస్తున్నాం, ఇవన్నీ ఆవిడ ఆధీనంలో ఉన్నాయి అని అంటే సంవత్సరాలు గడిచే కొద్దీ ఆవిడ ప్రయాణం మీకు తెలియకుండా మీరే ఒక తప్పు అనేది ఎప్పుడూ చేయరు. ఒకవేళ మనస్సాక్షి కూడా అంగీకరించదు అనమాట. దైవ అనుగ్రహం ఉంటే మన మనస్సాక్షి కూడా అంగీకరించదు ఏ పని అన్నా చేయడానికి. ఆవిడకి ఇష్టం లేకుండా, ధర్మబద్ధం లేకుండా. ఆవిడ ప్రకృతి స్వరూపిణి. ప్రకృతి రూపంలో ఆవిడ అన్ని అబ్జర్వ్ చేస్తూనే ఉంటారు. ఇంకా చెప్పాలంటే విగ్రహాలు ఇవన్నీ పెట్టుకోవచ్చా అంటే వారానికి ఒకసారి అభిషేకాలు చేసుకొని చక్కగా పెట్టుకోవచ్చు. నిత్య దీపారాధన చేసుకోవాలి. ఇంకా అది మన ఓపికకి సంబంధించిన విషయం అనమాట. అభిషేకాలు చేసుకొని చక్కగా పెట్టేసుకుంటే చక్కగా ఉంటుంది. ప్రాణప్రతిష్ఠ చేసినప్పుడు మాత్రమే మనం కొంచెం ఇది కొంచెం చేసినవే ఉండకూడదు, కానీ మనం మామూలుగా ఐడల్స్ చిన్న చిన్నవి తెచ్చుకొని పెట్టుకోవచ్చు. ఇంకా వచ్చేసి నేను లక్ష్మీ అమ్మవారు విగ్రహం ఏంటంటే లక్ష్మీ అమ్మవారి టైల్స్లో ఎందుకు పెట్టుకున్నానంటే నేను ఇల్లు కట్టుకుంటే మాత్రం అమ్మవారిని టైల్స్లో ఇలా పెట్టుకోవాలని చాలా కోరిక నాకు. ఆవిడ అలాగే కళగా నాకు దొరికారు, అందంగా కూర్చున్నారు వచ్చి కళ పెట్టుకొని నేను అలా చేసేసుకుంటున్నాను పూజ. ఎప్పుడైతే ఇలాగా కట్టుకోవాలి అమ్మ ఒకటే అడిగాను, నాకు ఎక్కడైతే నువ్వు ఉంటావో, ఏ ప్లేస్లో అయితే నువ్వు ఉంటావో ఆ ప్లేస్ని నాకు చూపించు, నీకంటూ నేను ఒక స్థలాన్ని ఏర్పాటు చేసి నిన్ను జీవితాంతం చక్కగా కొలుచుకుంటాను అని ఎప్పుడైతే అన్నానో నాకు ఒక మంచి స్థలం దొరకడం, అక్కడ ఆవిడ సాక్షాత్తు వచ్చి కూర్చోవడం అనేది మంచి అనుభూతి అండి. ఆవిడ వస్తున్నారు, ఉంటున్నారు, వెళ్తున్నారు అనేది తప్పకుండా కొన్ని సంవత్సరాల ప్రయాణంలో మీరు గమనిస్తారు.
ఇంకా తెలిసిందే కదా మా పూజ రూమ్ సంగతి. అమ్మవారి పాదాలు అన్నిటికంటే ప్రత్యేకం. ఏ రోజైతే ఆ పాదాలు వచ్చాయో పూజ గదికే ఎంతో కళ సంతరించుకుంది. ఈ కనకదుర్గమ్మ కానీ ఇంకా మా బుజ్జి కామాక్షమ్మ కూడా మన కంచి వెళ్ళినప్పుడు వచ్చేసారు కదా. ఇంకా తల్లి ఏమి నవ్వుతారో, అసలు ఎంత చక్కగా నవ్వుతున్నారో మనకి అర్థమైపోతూ ఉంటుంది ఆవిడ నవ్వు. మనం ఒక విగ్రహాన్ని తీసుకొచ్చినప్పుడు కంటే ఆవిడకి మనం తయారు చేసి మనం ఒక పాపలాగా చూసుకొని ఒక అమ్మలాగా చూసుకొని చేసే కొద్దీ ఆ విగ్రహాల్లో ఎక్కడ లేని కళ సంతరించుకుంటుంది. వెంకటేశ్వర స్వామి అయినా సరే, లక్ష్మీ అమ్మవారైనా, కామాక్షమ్మ అయినా, ఎవరైనా సరే మనం మనసు పెట్టి కొలిస్తే వాళ్ళు మనతో పాటు నడుస్తూ చక్కగా ఉంటారు. ఇంకా చెప్పాలంటే మంచి మనం స్వచ్ఛంగా ఉండాలి అనుకుంటాం కదా, మనం స్వచ్ఛంగా ఉండాలి, మనతో పాటు ఎదుటి వాళ్ళు కూడా స్వచ్ఛంగా మాట్లాడాలి, స్వచ్ఛంగా ఉండాలంటే ఉండరు. స్వచ్ఛంగా ఉండే వాళ్ళతోటి మాత్రమే మీరు స్వచ్ఛంగా ఉండండి. ఎందుకంటే మనం మార్పు చేయాలని చూస్తాం, కానీ వాళ్ళు కర్మ అనుభవించాలంటే మాత్రం తప్పకుండా మనం ఎంత చెప్పినా వాళ్ళు వినరు. వాళ్ళు కర్మ అనుభవించాలంటే వాళ్ళలో మార్పు మనం కోరుకోలేము. స్వచ్ఛమైన మనసు ఉన్నోళ్ళనే అమ్మ మనకి చూపిస్తారు తప్పకుండా. ఎంతోమంది పరిచయాలు అవుతూ ఉంటారు, కానీ స్వచ్ఛమైన వాళ్ళతోటే మనం ప్రయాణం చేస్తూ ఉంటాము. ఇంకా నవరాత్రులు దగ్గరకు వస్తున్నాయి, ఇంకా ఒక 50 డేస్ కూడా లేవు నాకు తెలిసి. అందరైతే ఇప్పటి నుంచి బాగా ప్రిపేర్ అయిపోండి. లాస్ట్ 5 డేస్ కానీ 3 డేస్ కానీ ఎలా అయినా సరే పర్వాలేదు, అమ్మ పూజ మాత్రం అస్సలు మిస్ అవ్వకండి. అన్ని నవరాత్రుల్లో కల్లా దేవీ నవరాత్రులు చాలా ప్రత్యేకం. అవి ఎలా అంటే అమ్మవారి మణిద్వీపంలోకి చేరుస్తాయి మనల్ని ఎప్పటికీ. అంతే ఒకటేంటంటే అమ్మవారి పూజలు చేస్తూ బాగా కనెక్ట్ అయిపోయి వెళ్తూ ప్రకృతి విరుద్ధంగా మనం ఏం చేయకూడదు. అంటే అనవసరమైన మాటలు ఆవిడ తెప్పించారు, ఆవిడ కనెక్ట్ అయిపోతే అనవసరమైన మాటలు, ఆలోచనలు, గాసిప్స్ అంటారు కదా, ఇలాంటివి ఏమి క్రియేట్ చేయడం అసలు ఏది ఉండకూడదు. ఆవిడ ఉంచరు, ఆవిడ కనెక్ట్ అయిపోతే అవన్నీ మనకు తెలిసిపోతే. కాకపోతే ఆవిడ పూజ చేస్తూ ఉన్నప్పుడు ఏ విషయాలైనా మాకు అనవసరం. మాకు ఇల్లు, మాకు పూజ, మా పిల్లలు, మా పిల్లలు జాగ్రత్త, వాళ్ళ ఆరోగ్యం, మన భర్త, మనకు సంబంధించిన వాళ్ళు, ఆయనకు సంబంధించిన వాళ్ళు అందరూ బాగుండాలని చక్కగా దండం పెట్టుకొని పక్క వాళ్ళు కూడా బాగుండాలని చేసే పూజ చక్కగా ఉంటుంది. ప్రతిరోజు పూజ అయిపోయాక సర్వేజన సుఖినోభవంతు, లోకా సమస్త సుఖినోభవంతు అనే మాటని తప్పకుండా చెప్పండి. ఏ స్తోత్రాలు చేయాలి, ఏం చదవాలి, మీరు ఏం చదువుతారు, అమ్మవారికి కనెక్ట్ అయిపోయారు, మీరు ఏం చదువుతారు అంటే అన్నీ ఏది ఇష్టమైతే అది చదువుతాను. నాకు అర్జునకృత దుర్గాస్తుతి బాగా ఇష్టం అండి. అది నేను కొన్ని సంవత్సరాల నుంచి ఒక 5-6 ఇయర్స్ నుంచి అయితే చదువుతున్నాను. వీడియోలో నండు శ్రీనివాస్ గారు చెప్పారు, ఆ అమ్మవారి వీడియో మాత్రం చూశాక అనిపించింది, ఆవిడ ఆ అర్జునకృత దుర్గాస్తుతి చేశాక ఆవిడ వెనకాల తప్పకుండా ఉంటారు అని అన్నారు. తప్పకుండా నా వెనకాలే ఉండి నన్ను నడిపిస్తుంది నా బంగారు తల్లి. ఇలా అనుకుంటే నాకు నిజంగా ధర్మబద్ధంగా ఏదైనా కావాలి, అమ్మ నాకేంటమ్మా ఇవాళ మనసు బాగాలేదు, దానికి క్లారిటీ ఇవ్వడం. ఇంకోటి ఏంటంటే ఎవరు ఏం మాట్లాడినా గ్రహించే శక్తి ఇవ్వడం. ఆవిడ ప్రేమలో మనం చూస్తామన్నమాట. గ్రహించే శక్తి అంటే ఏది మాట్లాడుకున్నా కూడా మనకు అర్థమైపోద్ది. వాళ్ళు కరెక్ట్ మాట్లాడలేకపోయినా కూడా మనకు అర్థమైపోతుంది ఏం జరుగుతుంది అని. ఆ గ్రహించే శక్తి ఇచ్చి వీళ్ళతో జాగ్రత్త, వీళ్ళు కరెక్ట్ కాదు మీకు అని కూడా చెప్పేస్తూ ఉంటారు. ఇంక ఇట్లా అందుకే ఆవిడ పాదాలు అయితే పట్టేసుకోండి గట్టిగా. ఆవిడ పాదాలు పట్టుకున్నారంటే మీకు కోట్ల, నేను ఎప్పుడు ఒకటే చెప్తా, కోటీశ్వరులని చేస్తుందో లేదో కానీ కంటికి రెప్పలా కాచుకొని ఉంటుంది అనడానికి నేను ఎదుర్కొన్న సంఘటనలు ఇవన్నీ మీకు యూట్యూబ్లో వీడియోస్ ఉన్నాయి కదా, కొన్ని చేశాను చూడండి. చాలా బిజీగా ఉంటుంది, ఎందుకో తెలియదు. అసలు ఇన్స్టాగ్రామ్ స్టార్ట్ చేసిందే మాకులాగా ఎవ్వరూ ఇబ్బందులు పడకూడదు, అమ్మవారి కృపతో ఉండాలి, అమ్మ మహిమ అందరికీ తెలియాలి అనేదే నేను స్టార్ట్ చేశాను. కాకపోతే ఆ తల్లి అమ్మ ఇంకో విషయం కూడా చెప్పాను ఏంటంటే, అమ్మ నాకు ఇన్స్టా చదివిన వాళ్ళందరికీ తెలుసు, నాకు కరోనా వచ్చి నేను చాలా సిక్ అయ్యాను, మా వారికి నాకు పాపకి. ఆ టైంలో ఒక్కటి మాత్రం అనుకున్నానండి, ఎందుకంటే అమ్మ నువ్వు నాకు ఎప్పుడూ బిజీగా ఉంచు, నేను ఈ యాతన పడలేకపోతున్నాను, నేను అసలు లాక్డౌన్లో అదే ఈ లోపలుండి ఏం చేయలేకపోతున్నాను, లోపలే కూర్చొని ఎందుకు ఇట్లా ఉంటున్నాను, ఎలా మళ్ళీ నేను ఎప్పుడు మళ్ళీ మామూలు స్థితికి చేరుకుంటాను, నేను ఎప్పుడు పూజ చేసుకుంటాను, ఇదే తపన, ఇంటికి ఎప్పుడు వెళ్ళిపోతాను, ఎప్పుడు పూజ చేసుకుంటాను, నా వాళ్ళకి నేను ఎప్పుడు సేవ చేసుకుంటాను, నాకు ఇదే ఆలోచన. అమ్మని అడిగాను, నాకు తప్పకుండా నాకు బిజీగా ఉంచేలా చేయి, ఖాళీగా నా వల్ల కావట్లేదు ఈ 15 రోజులు, నేను మళ్ళీ ఎప్పుడు జీవితంలో ఇంత ఖాళీగా ఉండకూడదు తల్లి అనేసి నేను అనుకున్నాను. ఆ తల్లి ఆ ఆలోచన మరి ఎందుకు తెప్పించిందో, ఇన్స్టాగ్రాము క్రియేట్ చేసి పోస్టులు పెట్టడం, అది కొంచెం ముందుకు వెళ్ళడం, ఆ తర్వాత అసలు ఖాళీ అనేది ఉండట్లేదు. ఈ యూట్యూబ్ ఇన్స్టా నేను పూజ వీడియోస్ చేయడం ఇవన్నీ చాలా తక్కువే, కానీ ఎందుకు అసలు ఆ తల్లి ఖాళీ ఇవ్వడం లేదు, బిజీగా ఉంటుంది. ఆవిడ ధ్యాసలే, ఆవిడ మాటలే, ఆవిడ పరిచయాలే. ఇలాగా వీడియోస్ చేయడానికి కూడా యాక్చువల్గా టైం ఉండట్లేదు. చాలా విషయాలు చెప్పాలి అమ్మ గురించి, చాలా మాట్లాడాలి. ఇంకా లలిత సహస్రనామాల్లో కూడా కొన్ని కొన్ని లైన్స్ మనకి ఏ ఏ విషయాల గురించి మనకి ఇప్పుడు ఏదైనా స్కిన్ ప్రాబ్లం ఉంది, లేకపోతే హెల్త్ ఇష్యూస్ ఉన్నాయి, లేకపోతే ఇంకేదన్నా దేనికన్నా సపరేట్గా ఇది ఈ వాక్యము ఈ శ్లోకం చదివితే మనకి ఇన్నిసార్లు చదివితే అన్నీ క్లియర్ అయిపోతాయి అనేది మనకి తప్పకుండా అవి కూడా చెయ్యాలి. తల్లి నాకు ఆదేశం ఇవ్వలేదేమో ఇంకా, అందుకే నేను చిన్నగా చేసుకుంటా ఉన్నాను. అట్లా అండి. మా చిన్ని మణిద్వీపంలో అమ్మ కొలువై ఉన్నారు. ఎందుకో మీ అందరితో ఇవాళ మాట్లాడాలి, చాలా రోజులకి వీడియో చేయాలని చెప్పింది అమ్మ మనసుకి, ఎందుకో తెలీదు. తప్పకుండా అందరూ అమ్మ పాదాలకి దగ్గర అవ్వండి. నవరాత్రి పూజ తప్పకుండా ఇప్పటి నుంచే ప్లాన్ చేసుకోండి. ఎవ్రీ ఇయర్ అదే చెప్తాను. తప్పకుండా ప్లాన్ చేసుకొని ఆ తల్లి పాదాలకి, అమ్మ గొడుగు కిందకి మాత్రం దగ్గర అవ్వండి. నాతో పాటు ఇంకో నలుగురిని నేను అమ్మకి దగ్గర చేయడానికి నా జీవితం మొత్తం నేను ప్రయాణం చేస్తూ ఉంటాను. ఓకేనా అండి, మరి ఉంటాను. అందులో ఆరోగ్య పరిస్థితులు కూడా చూసుకోండి తప్పకుండా. ఇప్పుడు సీజన్ బాగాలేదు కదా, వైరల్ ఫీవర్స్ అవన్నీ ఉంటున్నాయి. అవన్నీ ఆరోగ్య పరిస్థితులు అన్నీ చూసుకోండి. నేను ఇక్కడ మాట్లాడుతూనే ఉన్నాను, ఆవిడ మళ్ళీ నేను ఇక్కడే ఉన్నానని. ఇదిగోండి ఇప్పుడే పువ్వు కూడా ఇలా పడేశారు చూసారా. నేను ఇక్కడే ఉన్నాను, అన్నీ వింటున్నానని చెప్తున్నారు నాకు. ఇంక నేనేం చెప్పాలి చెప్పండి. ఆవిడ ఇక్కడే ఉన్నారు, ఒక గాలి కూడా లేదండి ఎక్కడ. నేను విండో కూడా క్లోజ్ చేసేసాను. ఇలాంటి ఇవే చేస్తూ ఉంటారు అమ్మ, చెప్తేనే నమ్మరు. ఇప్పుడు ఇలా వీడియో తీస్తుంటే ఇప్పుడు అలా పడేశారు. మరి అది వీడియోకి ఎంత కవర్ అయిందో నేను చూడలేదు అది. సరే అండి, అందరికీ శ్రావణ శుక్రవార శుభాకాంక్షలు. శ్రీమాత్రే నమః. మీ Soundarya lahari Srimaatha. అమ్మ దయ ఉంటే అన్నీ ఉన్నట్లే.